తోమా గురించి చాలాసార్లు చదివానండి నేను, చాలాసార్లు చదివాను. అసలు నేను ఇలా ఎందుకు చదవలేకపోయాను అనే సందర్భం ఒకటి నా కళ్ళ ముందర పడింది. తోమా అనగానే మనకేం గుర్తుకొస్తుందమ్మా? ఓపెన్గా మాట్లాడు. తోమా గారు యేసుక్రీస్తు శిష్యులలో 12 మంది ఒకరు ఉన్నాడు కదా. తోమా గారు అనగానే మనకి ఏ సందర్భం గుర్తుకొస్తుంది? ఒకటే ఒక సందర్భం ఏంటంటే యేసుక్రీస్తు వారిని అనుమానించాడు. విశ్వాసం లేనివాడై యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచాడని చెప్పినా కానీ విశ్వాసం లేకుండా అనుమానించేమన్నాడంటే, నేను ఆయన చేతులలో ఏలు పెట్టి లేదంటే ఆయన పక్కలో నా చెయ్యి పెట్టి తరిమి నాకై నేను కన్ఫామ్ చేసుకునేంత వరకు నేను నమ్మను. తోమా గారు అనగానే మనకు గుర్తుకొస్తున్న ఒకే ఒకటి, మిగతాటి ఏం పెద్దగా పట్టించుకో. తోమా గురించి ఏ సేవకుడు చెప్పినా కానీ ఏం చెప్తాడమ్మా? ఏ సేవకుడు చెప్పినా ఇదే చెప్తాడు, ఇది తప్ప వేరే చెప్పాడు. తోమా అనగానే మనకు గుర్తుకొచ్చేది ఒకటి, అనుమానించేవాడు, అదొక్కటే గుర్తుకొస్తుంది. కానీ ఈ మధ్య తోమా గారి గురించి నేను చదువుతునేటప్పుడు అదొక్క విషయం దగ్గరే క్రైస్తవ ప్రపంచం ఆగిపోయింది. కానీ ఆయన జీవితంలో ఎంత ఉందో తెలుసా? సమాజం కూడా ఎట్లాంటిదంటే ఆయన చేసిన గొప్ప గొప్ప పనులు ఏం పట్టించుకోరు, చిన్న చిన్న లోపం ఉంటుంది చూసినారా, దాని ఒక్కదాని వైపు మాత్రమే ఏలెత్తి చూపించరు. క్రైస్తవ సమాజంలో ఎక్కువగా ఆదాము హవ్వ అనగానే మనకేం గుర్తుకొస్తుందమ్మా? ఆదాము హవ్వ అనగానే ఏం గుర్తుకొస్తుంది? తప్పు చేశారు, పండు తిన్నారు, పాపం చేశారు. మీకు ఒకటి తెలుసా? కానీ ఆదాము హవ్వలు భూమి మీద ఎంతకాలం బతికారో తెలుసా? సుమారుగా 1000 ఏళ్ళు బతికారు. ఎన్నిసార్లు తప్పు చేశారు? ఎన్నిసార్లు? బైబిల్ చరిత్ర అంతా చదవండి, ఆదాము హవ్వలు పండు విషయంలో తప్ప మిగతా సాట తప్పు చేసినట్టు లేదు. ఎన్నేళ్లకు ఎన్ని తప్పులు చేశారు? 1000 ఏండ్లకు ఒక తప్పే చేసింది. 1000 ఏండ్లకు, ఉదాహరణ చెప్తాను, 1000 ఏండ్లకు ఒక తప్పే చేసింది. సమాజం అంతా ఆ ఒక్క తప్పే చూచింది. కానీ 1000 ఏళ్ళు దేవుని కోసం బతికిన జీవితాన్ని ఎవడు చూడట్లే. దావీదు అనగానే ఒకటే అంటారు. దావీదు అంటే ఏంటి? ఏం పట్టింది? బెత్సబా ఒకటే. దావీదంటే బెత్సబా, దావీదంటే బెస్తబా. ఏం మిగతా ఆయన బతుకంతే తెలుసు, అదొక్కటి తప్ప ఆయన బ్రతికిన జీవితం ఎలాంటిది, ఆయన బ్రతికిన విధానం ఎలాంటిది, ఆయన ఉన్నతమైన వ్యక్తిత్వం ఎలాంటిది. అటు పిమ్మట
ఆయన మనము
ఆయన అనగా యేసుక్రీస్తు వారు మనము
యూదయకు తిరిగి వెళ్ళుదామని
యూదయకు తిరిగి వెళ్ళుదామని
తన శిష్యులతో చెప్పగా,
తన శిష్యులతో చెప్పగా, ఆయన శిష్యులు, బోధకుడా, ఇప్పుడే యూదులు
ఆయన శిష్యులు, బోధకుడా, ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచుచుండిరే,
ఏమనుకుంటున్నారట? రాళ్లతో కొట్ట చూచుచుండ్రే,
అక్కడికి తిరిగి వెళ్ళుదువా అని
అక్కడికి తిరిగి వెళ్ళుదురు అని ఆయనను అడిగి, ఎవరు అడిగారు?
ఆయన అడిగిరి.
ఎవరు అడిగారు తల్లి?
శిష్యులు. శిష్యులు యేసుక్రీస్తు వారిని ఏమంటున్నారంటే, యేసుక్రీస్తు వారు లాజర్ గారిని బ్రతికించడానికి మనం యూదయాకు వెళ్దాం అంటాడు. అప్పుడు ఈ 12 మంది శిష్యులు ఆయనకిస్తున్న సలహా ఒక మంచి సలహా. ఏ సలహా ఇస్తున్నాడు? అయ్యా మాకు ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వచ్చింది, 12 మంది కదా నీ వెనకంబడి తిరుగుతున్నాము. ఏ ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే, నువ్వు యూదయాకు వెళ్తే సిలువ వేసి చంపేయడం కాదు. మొట్టమొదట వాళ్ళ ప్లాన్ ఏంటి? రాళ్లతో కొట్టి లేపేయాలనుకుంటున్నారు నిన్ను. అయ్యా నువ్వు గినా యూదయాలో అడుగు పెట్టావంటే యూదయాలో ఉన్న మత ఛాందసవాదులు నిన్ను ఒకటే అనుకుంటున్నాడు, రాళ్లతో కొట్టి నిన్ను చంపేయాలి. ఫిక్స్ అయింది, ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మాకు లీక్ అయింది. యూదయాకు మనం ఎట్టి పరిస్థితుల్లో పోనే పోకూడదు, యూదయాకి ఎట్టి పరిస్థితుల్లో పోనే పోకూడదు, వద్దనే వద్దు అని అంటున్నారు. ఎవరు అనేవాళ్ళు? ఎవరు? ఎవరు? ఆయన శిష్యులు. 12 మంది శిష్యులే అంటున్నారు. 12 మంది శిష్యులే అంటున్నారు. ఏమంటున్నారంటే, యూదయాకి ఎట్టి పరిస్థితుల్లో పోవద్దయ్యా, పోతే చంపుతాడు, రాళ్లతో కొట్టి చంపేస్తారయ్యా అని నేను చెప్తున్నాడు. కానీ శిష్యులందరూ ఈ మాట అన్న తర్వాత యేసుక్రీస్తు కొన్ని మాటలు వాళ్ళకి అర్థమయ్యేట్టుగా చెప్తాడు. అన్నీ అయిపోయిన తర్వాత వాక్యాన్ని అర్థం చేసుకుంటున్న తోమా గారు చివరగా ఏమంటున్నాడు, ఈ మాట మీరు చూడాలి. అదే మాటలోనే 16వ వచనాన్ని చూద్దాం తెలుగు.
అందుకు దిదుమన
అందుకు దిదుమా అనబడిన తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదమని తన తోడి శిష్యులతో, శిష్యులందరూ యేసుక్రీస్తు వారిని చూసి ఏమన్నారంటే, అయ్యా యూదయాకపోతే నిన్ను చంపేస్తారు.
ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదమని తన తోడి శిష్యులతో చెప్పాడు.
శిష్యులందరూ అన్నారు. శిష్యులందరూ అన్న తర్వాత యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలకు తన ఆలోచనను మార్చుకొని శిష్యులందరి మనసులు దృఢపరుస్తూ తన తోటి సహోదరులతో రెచ్చగొడుతూ ఒక మాట అంటున్నాడు, యేసుక్రీస్తు వారిని చంపితే మనం కూడా ఏమైపోతాము? యేసుక్రీస్తు వారితో మనము కూడా ఆయనతో పాటు చచ్చిపోతాం. ఒకసారి అనుమానించి వెనకడుగు వేసాడేమో కానీ, ఒకసారి అనుమానించి ప్రభును కాదనుకున్నాడేమో కానీ, అసలు తోమా గారిలో ఉన్న తెగింపు ఎలాంటిదో తెలుసా? అసలు ఆయన మనసే ఎలాంటిదో తెలుసా? శిష్యులందరూ వెనకడుగేసినా కానీ యేసుక్రీస్తు వారు మరణించకముందే ఒక తెగింపుతో ఉన్నాడు. తోమా గారిలో ఉన్న తెగింపు ఎలాంటిదో తెలుసా? ఆయనతో పాటి మనం కూడా పోదాంపా. ఏ దానికి పోదాము? చచ్చిపోదాంపా. దేవుని కోసం చచ్చిపోదాంపా అన్న మాట లోపల నుంచి వస్తూ ఉన్నదంటే ఆయనలో ఎంత తెగింపు ఉంది. ఒకసారి ఆల్రెడీ పడిపోయి ఉండొచ్చు, ఒకసారి శోధనలో దిగజారిపోయి ఉండొచ్చు, ఒకసారి అనుమానించవచ్చు, కానీ ఆయన వ్యక్తిత్వం అలాంటిది కాదు. ఆ చిన్న సందర్భంలో తప్ప ఎప్పుడైనా అనుమానించాడా? ఓపెన్గా మాట్లాడుతున్నామ్మా. తోమా ఒక్కడైనా అనుమానించింది యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడని చెబితే 12 మంది శిష్యులు మిగతా శిష్యులందరూ నమ్మారా? ఓపెన్గా మాట్లాడుతున్నా. యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడు అని చెప్తే పేతురు గారు నమ్మినారా? యోహాను గారు నమ్మినారా? 12 మందిలో ఎవరు నమ్మలే. మరి తోమా ఎటు నమ్ముతాడు?
12 మంది చేసిందే ఈయన చెప్పాడు, ఈయన చేశాడు. కల్లారా చూసిన మగ్దలేనే మరియా యేసుక్రీస్తు లేచాడంటే నమ్మిందా? నమ్మిందమ్మా? మగ్దలేనే మరియా 12 మంది శిష్యులు మిగతా శిష్యులతో పోల్చుకుంటే ఈయన అంతగా చేసింది ఏమీ పెద్దగా లేదు. వాళ్ళు నమ్మలేదు, ఈయన కూడా నమ్మలేదు. ఏమంటే ప్రారంభం కొత్తగా జరిగిందంటే ఎవరు నమ్ముతారమ్మా? కొత్తగా ఏదన్నా కొత్త విషయం మన ముందర జరుగుతుంటే ఎవరు నమ్ముతారు? నేను చచ్చిపోయాను, ఈరోజు మీరు అందరు నన్ను బూట్ చేసాడు, 3 రోజుల తర్వాత నేను లేచానని బ్రహ్మయ్యన వచ్చి మీకు చెప్పాడు, మీరు నమ్ముతారా? ఓపెన్గా మాట్లాడు, నమ్ముతారా? ఎవడూ నమ్మరు. ఇంకిత జ్ఞానం ఉన్న ఎవరూ నమ్మరు. కానీ అలానే తోమా గారు నమ్మలే, అంతే. అంతకు మించి ఏం తప్పేం చేయలేదు కదా. ఎన్నిసార్లు తప్పు, ఎన్నిసార్లు అల్ప విశ్వాసంగా మారిపోయాడైనా? పోనీలే, ఎన్నిసార్లు జీవితాంతం అట్నే అయిపోయినాడా? ఒక్కసారి తప్ప ఆయన జీవితంలో అనుమానించిన దాఖలాలు లేవు. ఆయన చరిత్ర పుస్తకాల్లో నేను చదువుతూ ఉంటాను. నిజంగా ఆయన చావడానికి తెగించి ఆ రోజు తెగించాడు. చివరకు ఏమైపోయినాడు? హతసాక్షిగా 12 మందితో కలిసి ఈయన కూడా చచ్చిపోయాడు. ఒక్కసారి ఈ వెనకడుగు వేసినంత మాత్రాన్ని జీవితాంతం వెనకడుగేయలే. ఇది ఎందుకు చెప్తున్నా కదమ్మా, మీరు కూడా కొత్తగా బాప్తిజం తీసుకుంటారు. ఆల్రెడీ బాప్తిజం తీసుకున్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఒక్కోసారి మన ఆత్మీయ జీవితంలో ఒక్కొక్కసారి మనము కొన్ని విషయాల్లో ఒక్కొక్కసారి వెనకడుగు పడుతుంది. వెనకడుగు పడినంత మాత్రం మనం విడిచిపెట్టకూడదమ్మా. ఒక్కసారి వెనకడుగు వేసిందంటే నువ్వు దిగజారిపోయాడంటే మరి ఎన్నడూ ఆయనను వెంబడించకుండా వెనక్కే పోతావు. ఒక్క చిన్న అడుగు వెనక్కి పడిందంటే గుర్తుపెట్టుకో, 2-3 అడుగులు వేసుకుంటే అవసరమైతే 10 అడుగులు 100 అడుగులు వేసుకుని దూసుకుంటా ముందుకు పోవాలి. ఇది మాత్రం మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి. తోమా గారు చూసారా, ఒక్కసారే పడిపోయాడు. ఈసారి తొక్కితే ఎలా తొక్కాడో తెలుసా? సత్యంత వరకు వెనకడుగు వేయకుండా తన జీవితం అంతా ముందుకు కొనసాగిపోయాడు. ఒక్క విషయంలోనే తోమాలో ఉన్న తెగింపు తెలుసా? ఆ ఒక్క విషయంలో తప్ప జీవితంతో వెనకడుగు వేసాడా? తోమా అనగానే అనుమానించేవాడు కాదు, ఎప్పటికైనా ప్రాణాలకు తెగించేవాడు తోమా. అందుకే శిష్యులందరూ యూదయకు వద్దన్న తెగించి ధైర్యంగా చావడానికైనా ప్రభుతో పాటు పోదామన్నవాడు ఎవడు? ఎవరు? తోమా ఒక్కరే. మిగతా శిష్యులందరూ అనకముందే యేసుక్రీస్తు వారు చావక మునిపే మిగతా శిష్యులందరూ ఎప్పుడు తెగించారు? చావుకు ఎప్పుడు తెగించాడు? పేతురు ఎప్పుడు తెగించాడు చావుకు? యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత మిగిలిన శిష్యులందరూ ఎప్పుడు తెగించారు చావుకు? యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచి చావు తర్వాత మరో బ్రతుకుందని చెప్పిన తర్వాత ఈ శిష్యులందరూ చావుకు తెగించారు. తోమా ఎప్పుడు తెగించాడట? ఎప్పుడు తెగించాడు? ఎప్పుడు తెగించాడు? యోహాను సువార్తలో మనకి ఇప్పుడు కనపడిన మాట ప్రకారము యేసుక్రీస్తు వారు చావకు ముందే తోమా దేనికి తెగించున్నాడు? ఆ యూదయాకు యేసుక్రీస్తు వారితో పాటు చచ్చుటకు పోదాము రండి. క్రైస్తవులందరినీ నేను ఈ మధ్య కాలంలో కొంతమంది నేను ఇన్స్టాగ్రామ్లో అక్కడ ఇక్కడ వాక్యాలు పెట్టేటప్పుడు కొంతమంది ఏమంటుంటారో తెలుసా?
నన్ను తిట్టే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారులేండి, ఎంత దారుణంగా తిడుతూ ఉంటారో అంత దారుణంగా తిడతాడు. కానీ కొంతమంది మాత్రం చాలా గొప్పగా మాట్లాడుతారు. అన్న ఈ మధ్య నువ్వు వాక్యం మాట్లాడుతుంటే మా శరీరంలోంచి ఒక పొలకరింత దేవుని కోసం ఏదో ఒకటి చేయాలి, చావైనా మేము వెనక్కి పోకూడదు, చావైనా వెనకడుగు పోయామన్నా అని చాలా గొప్పగా మాట్లాడతాం. అలా అనిపించింది. ఈ మధ్య నాకు అర్థమైంది, అసలు నేను క్రైస్తవునిగా జన్మ ఎత్తి ఈ దేవుని వాక్యం పట్టుకొని దేవుని వాక్య పరిచర్య చేస్తూ ఈ తరంలో నా పుట్టుక యొక్క జన్మ పరమార్థం ఏటా అనుకుని ఆలోచన చేశాను. ఒకటేంటంటే క్రైస్తవులను చావుకు తెగించే వాళ్ళను తయారు చేయడమే నా జన్మ పరమార్థమేమో అనిపించింది. ఈ జనరేషన్లో నాతో పాటు ఉన్న నా ఆత్మీయులను, నా సహోదరులను దేనికోసం నేను తయారు చేస్తానున్నానంటే, నేను అనుకున్నాను చావుకు తెగించే వాళ్ళను తయారు చేయడం కోసమే దేవుడు నన్ను పుట్టించాడేమో. దానికంటే ముందు నేను తెగించి నిలబడాను, నాతో పాటు అందరినీ ఇలానే తయారు చేయాలి. ఎలా తయారు చేయాలంటే వాక్యం చెప్పే వాళ్ళని కాదు నేను తయారు చేయాలనుకున్నది. నిజంగా చెప్తున్నాను, వాక్యం చెప్పే వాళ్ళని కాదు. నేను ఒకటేమనుకున్నా అంటే దేవుని కోసం చావునైనా లెక్క చేయక చావు కోసం తెగించే వాళ్ళని తయారు చేయాలని ఫిక్స్ అయ్యాను. చావు మన కళ్ళ ముందరకు వచ్చి నిలబడిన జడసకుండా చావును కళ్ళలో చూసి యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకుని మనసారా కళ్ళు మూసే రోజులు మన జీవితంలో రావాలి. చావుకు తెగించే విధంగా నేను బోధ చేయాలనిపించింది. అప్పటి నుంచి నా టార్గెట్ అంతా ఒకటే, నేను దేవుని కోసం చావుకు తెగిస్తాను, మీరు కూడా దేవుని కోసం చావుకు తెగించే నిలబడ. అందరితో నేను సూటిగా ఒకటే మాట ఎప్పటికీ చెబుతుంటాను, ఎలాగూ మనం అందరం చచ్చిపోతాము, 60 ఏళ్ళు వచ్చి నువ్వు చచ్చిపోతావు, నేను చచ్చిపోతాను. అందుకే అందరితో నేను ఒకనే ఒకే ఒక్క మాట, సచ్చేది ఎలాగూ చచ్చిపోతాము 60 ఏళ్ళ తర్వాత, సచ్చేదేదో దేవుని కోసం బతికి చచ్చిపోతాం అంతే. బతికినంతకాలం దేవుని కోసం బతుకుదాము, చచ్చిపోదాం. అవసరమైతే ఇంకా కుదిరితే దేవుని కోసమే చచ్చిపోదాం. ఈ రెండు నాలుగు తేడా బాగుంటుంది. ఒకటేంటి, బతికినంతకాలం దేవుని కోసం బతుకుదాము, చివరిలో చచ్చిపోదాం దేవుడు ఎప్పుడు పెడితే. ఒకవేళ అవసరం వచ్చిందా దేవుని కోసమే చచ్చిపోయి దేవుడు ఉన్న లోకంలో స్థానం తప్పదు. క్రైస్తవులు అంటే ప్రారంభ క్రైస్తవు మనకు నేర్పించిన పాఠం ఏంటి? ఆస్తులు సంపాదించుకోమనే. పౌలు గారు ఏం చెప్పాడు? లేదంటే భక్తులు ఏం చూపించాడు? మనకు చూపించిన మార్గం ఏంటి? ఆస్తులు సంపాదించుకోవాలని కాదు, సంఘాలు కూడగట్టుకోవాలని కాదు, డబ్బులు వెనకేసుకోవాలని కాదు. వాళ్ళందరూ మనకు చెప్పిన మాట ఒకటే, ఈ రోజు మేము దేవుని కోసం తెగించి చచ్చిపోతున్నాము, రేపు మీరు కూడా ఇదే మార్గంలో రావాలి. మేము ఎలా అయితే చచ్చిపోయామో మీరు కూడా అలానే రావాలి. ఎందుకంటే మన జర్నీ ఎలాంటిదో తెలుసా? రక్తపు మడుగుల్లో అడుగులేసుకుని పోయే వాళ్ళే క్రైస్తవులు. ఎందుకంటే ఆ రక్తపు మడుగులు ఎవరి ద్వారా పడ్డాయంటే యేసుక్రీస్తు వారి ద్వారా పునాదులు పడ్డాయి. చావుకైనా తెగించాం, ఎలాగైనా చచ్చిపోతాము, దేవుని కోసం బతుకుదాము, చచ్చిపోదాము, పరలోక రాజ్యంలో మనం అడుగు పెడదామండి. అలా గొప్పగా దేవుని కోసం నమ్మకంగా ఉండి ఒక తోమా గారిని మార్గదర్శకంగా పెట్టుకుందాం. ఎందుకంటే అనుమానించడం అది ఒక్క విషయంలోనే ఆయన తప్పు చేశాడు. అది పొరపాటు అనొచ్చు, కానీ తప్పని మాత్రం అనకూడదు. పొరపాటు అంతే, ఒక్క విషయంలో పడిపోయాడు. ఈసారి రెండు అడుగు ఎట్టేసాడో తెలుసా? సముద్రాన్ని 100 అడుగులు వెనక్కి తగ్గేలా చేశాడు.
మనం కూడా ఈసారి శోధన, ఒక చిన్న శోధన నువ్వు పడిపోయావా, లేదంటే ఒక చిన్న మోహపు చూపులో పడిపోయావా, ఈసారి నువ్వు వేసే ముందడుగు ఎట్టుండాలో తెలుసా? ఆ పక్క దాని తాత లాంటి శోధనలు వచ్చినా కానీ తొక్కి పడుకోబెట్టేట్టుగా ఉండాలి. చిన్న చిన్న శోధనలకు పడిపోయినంత మాత్రం నా వల్ల అయిపోయింది, నా కథ కాదని నువ్వు వెనకడుగేసావు అనుకో, సంసోను మాదిరి నీ బతుకు కూడా అంధకారమయమైపోతుంది. సంసోను ఒక అడుగు వెనక్కి పడింది, పడినంత మాత్రం విడిచిపెట్టాడా? మళ్ళీ శక్తి కూడా కట్టుకున్నాడు, మళ్ళీ శక్తిని సంపాదించుకున్నాడు. ఎలా సంపాదించుకున్నా అంటే దేవుని కాళ్ళ ఎలా పట్టుకుని అయినా కానీ తిరిగి తన శక్తిని సంపాదించుకున్నాడు. మొక్కలు ఉన్నాయి చూసినారా? మొక్కలు ఎలా శక్తిని సంపాదించుకుంటాయి? ఆహారాన్ని ఎలా తయారు చేసుకుంటాయి? ప్రోటీన్స్ ఎలా తయారు చేసుకుంటాయి తెలుసా? ఉదయాన్నే వచ్చే సూర్యుడిని తన శక్తిని సంపాదించుకో. ఒక మొక్క సూర్యుని శక్తిని సంపాదించుకుంటుంది. నువ్వు కూడా నీ ఆత్మీయ జీవితంలో శక్తిని సంపాదించుకోవాలి. ఎవరి నుండో తెలుసా? దేవుని నుండి. నీ ఆత్మీయ జీవితానికి శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే శక్తికి ప్రారంభం ఆయననే, శక్తికి మూలం ఆయననే, శక్తికి కేంద్ర బిందువు ఆయననే. ఆయనలో నుంచి శక్తి నీలోకి రావాలి. ఆ శక్తి నీ ఆత్మీయ జీవితాన్ని మళ్ళీ ఏం చేస్తుంది? పురికొల్పుతుంది. అలాగే సాంసోనులో ఉన్న శక్తిని మేల్కొల్పింది. ఈసారి మేలుకున్న ఆయన వేసిన అడుగు ఎట్టున్నదో తెలుసా? దాగోను గుడిలో అందరినీ పడుకోబెట్టేంత వరకు ఆయనలో శక్తి మూగబోనే మూగబోనే. దేవునిలో నుంచి నువ్వు పొందుకున్న శక్తి, నువ్వు కూడా మోకాళ్ళే, చిన్న శోధనలో పడిపోయా, మోకాళ్ళే ప్రార్థన చేయి, హృదయపూర్వకం ఒక మాట చెప్తా ఓపెన్గా, నువ్వు కాళ్ళ ఎలా పట్టుకుంటావో దేవునితో ఏం చేస్తావో నీ సావు నువ్వు సావు. ఏం సంపాదించుకోవాలి? మళ్ళీ నీ పూర్వ వైభవాన్ని సంపాదించుకో, దేవుని దగ్గర నుంచి శక్తిని సంపాదించుకో. శక్తిని అంతా కూడా కట్టుకొని ఈసారి వేసే అడుగు ఎట్టుండాలంటే ముందడుగు వేస్తే వెనకడుగు పడనే పడకూడదు. ఆ అడుగు ఎంతవరకు పెట్టాలంటే చావు ఆవతల వరకు మనం వెనకడుగు వేయకూడదు. అలా మీరు నేను మనమందరము గొప్పగా బతుకుదాం. ఎలా బతుకుదాం అంటే తెగించి బతుకుదాము. తెగించి తెగువతో బతికి పరలోక రాజ్యంలో అడుగు పెడదామండి. అలా మీరు నేను మనమందరం ఉండాలని ఎంతగానో ఆశపడుతూ, ఆలస్యమైంది ఈరోజు, క్షమించండి. ఓపికతో విన్నందుకు మీకు అందరికీ నా నిండు మనసుతో వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.